Hello all, welcome to my YouTube channel. కొత్తగా ఈ ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ వల్ల నేను 280 సబ్స్క్రైబర్స్ అయితే సాధించగలిగానండి. ఇంకా మీరు ఇలాంటి ప్రోత్సాహం కలిగిస్తుంటే మంచి మంచి videos మీకు చూపించాలనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేనైతే వరంగల్కి స్టార్ట్ అయ్యానండి. వరంగల్లో ఉన్న ప్రాముఖ్యమైన భద్రకాళి టెంపుల్ 1000 స్తంభాల గుడిని నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఫ్యామిలీతో అయితే స్టార్ట్ అయిపోయానండి. బస్సులోనే వెళ్ళాము. బస్సులో వెళ్ళాలనుకునే వాళ్ళు ముందుగా హన్మకొండ బస్ స్టాప్కి అయితే వెళ్ళాలండి. ఉప్పల్ నుండి హన్మకొండ బస్ స్టాప్కి వెళ్ళాక అక్కడ నుంచి మనం మళ్ళీ భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్ళాలండి. ఇది వరంగల్లో ఉంది. వరంగల్ టు హన్మకొండకు మధ్యలో ఒక 2 km మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. మొత్తానికైతే మనము భద్రకాళి టెంపుల్కి వచ్చేసామండి. టెంపుల్కి ఎప్పటి నుండో వెళ్ళాలనుకున్నాము కానీ కుదరలేదు. మొత్తానికి ఇప్పుడు సాధ్యమైందండి. మేము వెళ్ళే రోజే స్కూల్ పిల్లలు ఉంటారు కదండి, మనకు ఇక్కడ నకిరేకల్ దగ్గర గురుకులం హాస్టల్ పిల్లలంట వీళ్ళందరూ ఆ రోజు టెంపుల్ విజిట్ చేయడానికి అయితే వచ్చారండి. ఒక 200 మెంబర్స్ ఉన్నారు. అమ్మాయిలు వాళ్ళ టీచర్స్ అందరు కలిసి ఆ రోజు టెంపుల్కి అయితే విజిట్ చేశారు. చూడండి టెంపుల్ ఎంత రద్దీగా ఉందో. అమ్మవారి రూపాన్ని అలా చూస్తుంటే మనకి ఎంతో హాయిగా కన్నులకు విందుగా ఉందండి. ఇక్కడ అమ్మవారి నుదుటిన పెడతారు కదా బొట్టు, సేమ్ మనకు కూడా పూజారి గారు అలానే పెడతారు. వచ్చేసి అర్ధచంద్రాకారంలో ఉంటుందండి. చాలా బాగుంటుంది చూడనికి. అలా టెంపుల్లో దర్శనం అయిపోయాక పక్కనే శివాలయం ఉంది. అక్కడ నవగ్రహాలు ఉన్నాయి చూడండి. నవగ్రహాల పూజ కూడా చక్కగా చేశారు. అవన్నీ చూసుకొని మేమైతే టెంపుల్ బయటికి అయితే స్టార్ట్ అయ్యామండి. అలా మనం బయటికి వస్తూనే టెంపుల్ ఆనుకొని పెద్ద కొండ ఉంటుందండి. ఆ కొండకు ఆనుకొని ఈ టెంపుల్ అనేది ఉంటుంది. చూడండి ఎంత పెద్ద కొండ ఉందో అది. అలా మనం కూర్చోనికి, ఇది సమ్మర్ కదండి, అందుకే సమ్మర్కి కావాల్సిన వచ్చే ఆ టెంపుల్కి వచ్చే వారందరికీ ఎలాంటి ఆటంకాలు లేకుండా మనకు అన్ని విధాల సదుపాయాలు అనేది చేశారండి టెంపుల్ వాళ్ళు. అంటే ఎండలు బాగున్నాయి కదా, ఆ ఎండ మనకు తగలకుండా ఒక పందిరి టైప్ వేశారు. మొత్తం టెంపుల్ చుట్టూ అలా పందిరి టైప్ వేశారు. మన టెంపుల్ లోపల నుండి వచ్చాక బయట అలా కూర్చొని ప్రసాదాలు పులిహోరలు అలా కొనుక్కొని బయట కూర్చొని తింటున్నారు. అది లేకపోతే ఆ బండలు కాలుతుంటాయి కదండి, అందరికీ ఇబ్బంది అవుతుందని ముందుగానే వాళ్ళు ఈ ప్రిపరేషన్ అయితే చేశారు. చాలా బాగుంది కదా. పిల్లలతో గుడి అయితే కలకలలాడుతుందండి మొత్తం. చాలా బాగుంది చూడనీకి కూడా. గుడి మొత్తం ఒక రౌండ్ వేసుకున్నాక మనము ఈ సైడ్కి చూడండి, పక్కనే ఒక పెద్ద రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టుకి అందరూ ముడుపులు కట్టారు చూడండి.
ఆ ముడుపులు కట్టి తమ కోరికలన్నీ నెరవేరాలని అమ్మవారిని గట్టిగా కోరుకున్నారు. ఆ చెట్టుకు దారం చూసారండి, ఆ దారము 11 సార్లు చుట్టు కట్టి మొక్కుకుంటే మనం అనుకున్నది నెరవేరుతుందని భక్తుల నమ్మకం అండి. ఇది మనం ఇప్పుడు చూసేది యోగశాల. ఇది అంటే యాగాలు చేస్తుంటారు కదా, హోమాలు యాగాలు చేసినప్పుడు ఈ ప్రదేశంలో అయితే చేస్తారండి. దాని పక్కనే టెంపుల్కి వచ్చిన వారందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీటి సదుపాయం చేశారు చూడండి. అలా మొత్తం తిరిగి ఒకసారి చూశాక బయటికి వెళ్తే ఇది ఎంట్రన్స్. వచ్చిన వాళ్ళందరూ అలా కాళ్ళు కడుక్కొని పక్కనే శ్రీ గోకులం ఉందండి. శ్రీ గోకులం అని పేరుందిగా, ఇది మంచి గోశాల అండి. ఇది చూడండి చక్కగా గోవులందరూ ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఈ టెంపుల్ పక్కనే పెద్ద చెరువు ఉండేదండి ఇంతకుముందు, కానీ ప్రజెంట్ ఆ చెరువులో నీళ్లు లేవు. అలా ఒకసారి మొత్తం దర్శనం చేసుకొని చూసి ప్రసాదాలు కొనుక్కొని తిన్నాక కొన్ని సెల్ఫీస్ అయితే అంటే ఫొటోస్ దిగాము. అలా ఫొటోస్ అన్నీ దిగాక అలా వస్తుంది చూడండి. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్. అలా కొన్ని ఫొటోస్ videos అన్నీ తీసుకొని మళ్ళీ మేము వెనక సైడ్ ఒక పార్క్ ఉంటుందండి. ఆ పార్క్ వెళ్ళాలనుకుని కానీ వెళ్ళలేదు. ఇది మొత్తము శ్రీ గోకులం అంతా చూశాక ఇక్కడ వచ్చిన భక్తులందరూ ఆవులకు అరటి పండ్లు అలా తినిపించి మొక్కుకొని వెళ్తున్నారు ప్రదర్శనలు చేసి. వాటికి కావలసిన ఫుడ్ కూడా అమ్ముతున్నారండి. ఆ గడ్డి దానా ఉంటుంది కదా, దాన్ని కొనుక్కొచ్చి కూడా మనం పెట్టవచ్చు. అలా పెట్టుకొని ప్రదర్శనలు చేసి మొక్కుకున్నాక నేను కూడా కొన్ని ఫొటోస్ దిగాను చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రదేశాలు నేను మీకు పరిచయం చేస్తుంటాను. నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇది వెనక సైడు నాగమ్మ టెంపుల్ అండి. కూడా మనము మొక్కుకొని కొన్ని ఫొటోస్ అలా దిగాక బయటికి వచ్చి అక్కడైతే చాలా చక్కగా మంచిగా అనిపించిందండి ఉన్నంతసేపు మనకు. చక్కగా ఎవరన్నా ఈ ఛానల్ చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఉంటే బాగుంటుంది.